Chicken biryani. Chicken biryani ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. 1 కేజీ చికెన్ కడిగేసి పెట్టాను. కొంచెం పసుపు వేసుకోవాలి, కారం, తగినంత ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, పెరుగేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి అన్నీ. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా అన్నీ కలిపేసి మూత పెట్టి 1 అవర్ పెట్టేసి తర్వాత కుక్ చేస్తున్నా. ఇలా ఉడికించుకోవాలి. ఇట్లా దగ్గర వాటర్ అన్నీ పోయి ఇలా ఉడకాలి. మసాలా అంతా ముక్కకు పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని బిర్యానీ కొంచెం ఆయిల్ వేసుకున్న, గీ, హోల్ గరం మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ ఇది. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అది ఉల్లిపాయ, టమాటా, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వాటర్ వేసుకుంటున్నా అది వేగాక. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకున్నా. ముందుగా కడిగేసి ఉంచాను బాస్మతి రైస్, వేసేసుకోవడమే. ఇలా కొంచెం వాటర్ ఉండంగానే ఈ చికెన్ అంత దాంట్లో వేసి, వండిన చికెన్ని అది వేసి కొంచెం కుక్కర్ మూత పెట్టుకొని ఇలా డ్రైగా వేసుకోవాలి.
ఉల్లిపాయలు
ఇలా చికెన్ వేసే వీడియో కట్ అయింది, అందుకు చూపించలేకపోతున్నాను. ఇలా బిర్యానీ రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్తే.